హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నాను, కాజు పన్నీర్ కర్రీ. ఎందుకు చేస్తున్నానంటే ఒక టెన్ డేస్ నుండి నాకు, మా అమ్మాయికి, మా వారికి అందరికీ ఫీవర్ అనమాట. సరిగా ఇంట్లో వంట చేసుకొని తినడానికి కూడా లేదు. ఒకళ్ళకి తగ్గితే ఇంకొకళ్ళకి, ఇంకొకళ్ళకి తగ్గితే అలా ముగ్గురికి వస్తూనే ఉంది. అయితే ఈరోజు అయితే పన్నీర్ కర్రీ చేసుకొని ఎలాగోలా తిందాము అనిపించింది. అందుకే మొన్న మా వారి చేత అయితే పన్నీర్ తెప్పించాను. ఇప్పుడైతే పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఆ కర్రీ చేసిన తర్వాత చపాతీ చేయాలా లేదా జీరా రైస్ చేయాలా అనేది తర్వాత చూద్దాం. ముందు కర్రీ అయితే చేద్దాం, ఓకేనా? పన్నీర్ కర్రీలోకి పన్నీర్ అయితే కట్ చేశాను ఇప్పుడే. కాజు పన్నీర్ కదా, కాజు కూడా కొంచెం నానబెట్టాను అనమాట. నానితే చాలా బాగుంటాయి ఇవి మెత్తగా. ఇవైతే వేయించడానికి అయితే పెట్టాను మసాలా కోసం. టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి పండిపోయినాయి అనమాట, అవి తీసుకున్నాను. ఇవైతే అల్లం ముక్కలు నాలుగే తీసుకున్నా, కొంచెం చిన్న చిన్న ముక్కలు, వెల్లుల్లిపాయలు. ఇదైతే వేయించి మసాలా చేద్దాం. వీటిల్లో ఒక చెక్క, రెండు లవంగాలు, రెండు మిరియాలు వేసి మొత్తం వేయించుదాం. ఇక్కడైతే బాండి పెట్టాను కదా, ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకుందాం. వేసి వెంటనే ఈ కట్ చేసుకుని అయితే వేసేసేయండి. వీటిల్లో నాలుగు జీడిపప్పులు వేద్దాం. చూసారా, ఈ మాత్రం ఎగితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పడదాము ఆరిన తర్వాత, ఓకేనా? ఇది చల్లగా అయితే అయిపోయింది. ఇప్పుడు జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీలో అయితే వేసాను, జార్లో మిక్సీ పెడదాం. చూసారా, పేస్ట్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనం పన్నీర్ వేయించుకుందాం. ఇందాక అవి టమాటాలు, ఉల్లిపాయలు అవి వేయించాం కదా, ఆ బాండీలోనే కొద్దిగా ఆయిల్ వేసి ఈ పన్నీర్ అయితే వేద్దాం. కట్ చేసుకున్న పన్నీరు స్లోగా వేద్దాం. అది స్లోగా అయితే వేయించుదాం, ఎందుకంటే మళ్ళీ గంట పెట్టామంటే ఇరిగిద్ది. కొంచెం లైట్గా వేగిన తర్వాత అప్పుడు గంట పెట్టి కలబెట్టుకుందాం. ఇక్కడైతే పన్నీర్ తీసి పక్కన పెట్టాను, చూసారా, వేయించాను. ఇక్కడ ఆయిల్ వేసి చెక్క లవంగాలు వేసాను.
ఈ మసాలా ఉంది కదా, ఇదైతే వేస్తున్నాను. ఇక్కడైతే మసాలా మంచిగా ఉడుకుతుంది. నెక్స్ట్ మనం జీడిపప్పు నానబెట్టుకున్నాం కదా, అవైతే వేద్దాం. ఉడుకుతాయి. ఈ మసాలా బాగా ఉడకాలి. దీంట్లో ఉప్పు వేద్దాం. మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్ మసాలా, అందులో ఉప్పు వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, ఎక్కువ వేసేసుకోమాకండి, మళ్ళీ కసమైద్ది. ఓకేనా? ఇక్కడ పసుపు వేసుకోండి. పసుపు ఇందాక పచ్చిమిర్చి వేసాం కదా, మీకు కారానికి సరిపడా వేసుకోండి. నేనైతే కొంచెం కారం వేస్తున్నాను లైట్గా, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి. ఇవన్నీ మంచిగా మసాలాకి పట్టాలి. ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం. బాగుందా కలరు? మూత పెడదాం ఒక ఐదు నిమిషాలు. ఈ మసాలా మొత్తం ఉడకాలి మంచిగా. వాటర్ వేసుకోవాలి తగినంత. నేను కొంచెమే వేసాను వాటరు, మీకు కావాలంటే వేసుకోండి. ఓకే, వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడకాలి మసాలా. ఇప్పుడు పన్నీర్ అయితే వేసుకుందాం. వేయించిన పన్నీరు రావట్లా, ఒక్క నిమిషం. అయిపోయినట్టే కర్రీ. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, వేసుకోవట్లేదు. బాగుందా కర్రీ? చూడడానికి ఎలా ఉంది?
ఇదంతా దగ్గరకు అయిద్దండి, దించితే మనం దగ్గరకు అయిపోద్ది అనమాట. ఓకేనా? అయిపోయింది వేడివేడిగా పన్నీరు కాజు పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఇది జీరా రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. దీన్ని బట్టి ఏం చేయాలో చెప్పండి మీరే, చపాతీయా లేదంటే జీరా రైసా? ఓకేనా? గిన్నెలోకి అయితే తీసుకుంటా. ఇప్పుడే పన్నీర్ కర్రీ అయితే చేశాను. ఇదిగో చూడండి, కరెంట్ లేదు అందుకే బయటికి తీసుకొచ్చి చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో, సూపర్గా ఉంది. మీరు కూడా చేసుకుని తినండి. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. dspgeethu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.